ఆర్డనకు స్వాగతం నేటి సమాచారం అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఆర్ఎంబి బంగ్లాలో ఆదివారం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు ఈ సమావేశానికి ప్రజా సంఘాల నాయకులు హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర మంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా రేపు గుత్తి పట్టణంలో నిరసన కార్యక్రమం చేస్తున్నట్లు వారి సందర్భంగా తెలియజేశారు కావున పట్టణ ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం సందర్భంగా తెలియజేశారు నమస్తే ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి నిర్మల సిపిఎం నాయకులు రామకృష్ణ బిఎస్పి నాయకుడు విజయ్ మాల మహానాడు సంఘం జిల్లా కమిటీ సభ్యుడు రామాంజనేయులు మండల కార్యదర్శి మల్లికార్జున ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు రమేష్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు మదిలేటి మహిళా సంఘం నాయకురాలు కవిత ఎస్ఎఫ్ఐ నాయకులు నవీన్ యాదవ్ వంశీ తదితరులు పాల్గొన్నారు ఈరోజు సిపిఎం పార్టీ వామపక్షాల ఆధ్వర్యంలో అదేవిధంగా ప్రజా సంఘాలు బిఎస్పి ఎస్ఎఫ్ఐ ఎంఆర్పిఎస్ కేవైఎస్ మిగతా ప్రజా సంఘాలతో కలుపుకొని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం వృత్తిలో ఆర బంగ్లాలో నిర్వహించడం జరిగింది ఈ యొక్క మొన్న జరిగిన పదహారు పదేడు తేదీలో జరిగిన అసెంబ్లీలో జరిగినటువంటి అంబేద్కర్ గారి పైన అనిచిన వాక్యాలు మాట్లాడినటువంటి మంత్రి అమిత్ షా గారు మాట్లాడినది సరైన పద్ధతిగా లేదు కనుక వ్యతిరేకిస్తూ రేపు నిరసన కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం ఆ నిరసన కార్యక్రమాలలో ప్రజా సంఘాలు వామపక్షాలు అదేవిధంగా జన విజ్ఞాన వేదిక అన్ని సంఘాలు మేధావులు ప్రజలు అందరూ కలిసి వచ్చి నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అదేవిధంగా భవిష్యత్తులో అంబేద్కర్ గారి రాజ్యాంగానికి ఎంత విలువ ఉందో అందరికీ తెలుసు భవిష్యత్తులో అమిత్ షా గారు ఇంకొకసారి ఇలాంటి వాక్యాలు అనుకోకుండా జాగ్రత్త పడాలని చెప్పి అదేవిధంగా ప్రజలందరికీ క్షమాపణ కోరుతూ అతన్ని అతన్ని సస్పెండ్ రాజీనామా చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాలుగా వామపక్షాలుగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రేపు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తూ అందరూ ప్రజలంతా పాల్గొనాలని చెప్పి తెలియజేస్తున్నాం పక్ష పార్టీలో అదేవిధంగా బీఎస్పీ అదేవిధంగా ఇతర మేధావులందరూ కలిసి ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నాము ఏదైతే పార్లమెంట్లో అమిత్ షా గారు అంబేద్కర్ చేసిన వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అందుకే నిరసనగా దేశవ్యాప్తంగా ఈరోజు మేధావులు కానీ వామపక్ష పార్టీల్లో వారి వ్యా వ్యాఖ్యలను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ముప్పై తేదీ ఆందోళన చేయాలని చెప్పి పిలుపు అందులో మాత్రం గుర్తిపట్టణంలో కూడా ముప్పై తేదీ ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము కనీసం ఈరోజు తలకాయలో మెదుడుండేవారు అంబేద్కర్ గురించి తెలిసిన వారు రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు అంబేద్కర్ని ఎలా మాట్లాడనేది అనేది కనీస అవగాహన లేకుండా ఈరోజు అంబేద్కర్ని చాలా కించపరిచే విధంగా మాట్లాడడం జరిగింది వెంటనే ఆయన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ముప్పై తేదీ ప్రతి ఒక్కరూ ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పి పిలుపునిస్తున్నాము మేము కోరేది ఏమంటే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు ఈ నెల డిసెంబర్ పదహారు పదిహేడు తేదీలు రాజ్యసభలో చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ఆక్షేపణీయంగా ఉన్నాయి తర్వాత బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ మీద కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ మీద ఆరోపణలు చేసుకుంటున్నారు కానీ ఈ ఇరుపక్షాలు బాబాసాబ్ అంబేద్కర్ను మొదటి నుంచి అవమానిస్తూనే ఉన్నాయి బాబాసాబ్ అంబేద్కర్ పుట్టినప్పటి నుంచి చనిపోయిన వరకు చనిపోయిన తర్వాత కూడా అవమానాలు పాలవుతున్నాడని చెప్పి మేము భావిస్తూ ఉన్నాము భావించేది వాస్తవం దానికి నిదర్శనంగా పార్లమెంట్ సెంట్రల్ హాల్లో చిత్రపటాన్ని ఎప్పుడు పెట్టినా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విపిసింగ్ గవర్నమెంట్ వచ్చినప్పుడు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు పెట్టడం జరిగింది దానికంటే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టడం పెట్టలేదు తర్వాత దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన పౌర సన్మానం ఏదైతే ఉందో భారతరత్న అది ఎప్పుడు ఇచ్చినారు బాబాసాహెబ్ అంబేద్కర్ చనిపోయిన తర్వాత యాభై ఆరులో చనిపోతే దగ్గర దగ్గర ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతరత్న ప్రదానం చేసినారు నిజంగా భారతరత్న ఇవ్వాల్సింది ఎప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నప్పుడు ఇవాళ లేకపోతే యాభై ఆరు చనిపోయిన తర్వాత ఇవ్వాలా కానీ బాబాసాహెబ్ అంబేద్కర్కి ఏ ఏ రకంగానూ సరిపోయినటువంటి వాళ్ళందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్కి సినిమా యాక్టర్లకు ఇచ్చినారు పాటలు పాడుకునే వాళ్ళకి ఇచ్చినారు చోటమూట నాయకుడికి ఇచ్చినారు కానీ భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాబ్ అంబేద్కర్కి పంతొమ్మిది వందల తొంభైలో భారతరత్న ప్రధాన ప్రధానం చేసినటువంటి అంశం ఇది కాబట్టి బా మోడీ కూడా ఏమన్నాడు అంటే నూట ఇరవై ఆరు సంవత్సరం బా అంబేద్కర్ జన్మదినం రోజున స్మృతివనంలో నేను ఈరోజు ఈ ప్రధానమంత్రి స్థానంలో ఉన్నా అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లనే ఉన్నాను అందుకు తప్ప వేరే విధంగా లేదు లేదంటే నేను ఛాయ ముకునేవాడిని అదే ప్రకారంగా బాబాసాబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేకపోతే ఈనాడు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అమిత్ షా కూడా ఉండేవాడు గుజరాత్లో ఏదో గుజరీ వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు ఎంత డిగ్రీ చేసినా కూడా కాబట్టి ఈరోజు అతను ఒక హోంమంత్రి అయినాడు అంటే బాబాసాబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లనే అనేది అమిత్ షా అమిత్ షా కూడా గుర్తుపెట్టుకోవాలా అంబేద్కర్ పేరుని నామచపం చేస్తూ ఉన్నారు ఈ దేశంలో అంటే అవును ఈ దేశంలో ఉన్నటువంటి యావత్ జనం యావత్ బీసీలు మైనార్టీలు దళితులు అందరూ బాబాసాహెబ్ అంబేద్కర్ని దేవునిలాగా భావిస్తారు నామచపం చేస్తారు మరి వేల ఏళ్ళుగా నామచపం చేసి దేవుడి నుంచి దేవుడిని నామచపం చేస్తూ ఉంటే వాళ్ళకి ఏ స్వర్గ నరకాలు ప్రాప్తిస్తున్నామని తెలియదు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ నామచపం చేయడం వల్ల ఎక్కడో అణగారిన వర్గాలుగా ఉన్నటువంటి ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ మైనార్టీలకు కానీ బీసీలకు కానీ ఈరోజు రోజు సభల్లో వాళ్ళ అధికార ప్రతినిధులుగా చలామణవుతున్నారు వాళ్ళ వాయిస్ని వినిపిస్తూ ఉన్నారు ఇప్పుడు అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లని చెప్పి అమిత్ షా గుర్తు చేసుకోవాలి కాబట్టి ఈ బా బాబాసాబ్ అంబేద్కర్ మంత్రివర్గం నుంచి న్యాయం తొలి న్యాయశాఖ మంత్రి రిజైన్ చేస్తే గాంధీ నెహ్రూలు ఏమన్నారు అంబేద్కర్ రిజైన్ చేయడం వల్ల మంత్రివర్గం ఏమీ మునిగిపోదు దేశమేమిది లేదు అని చెప్పి తీసేసినట్లు మాట్లాడి ఆ రోజు రోజే అంబేద్కర్ని ఓడించడం కూడా వాళ్ళ వాళ్ళే చేసింది కాంగ్రెస్ వాళ్ళే కాబట్టి ఇన్ని అవమానాలు అంబేద్కర్ అవమాని భరిస్తూనే ఉన్నాడు హిందూ కోడి బిల్లు స్త్రీల సంక్షేమాన్ని కోరి హిందూ కోడి బిల్లును ప్రతి బాబాసాబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఒకటి అక్టోబర్ పదవ తేదీన డిజైన్ చేస్తాడు న్యాయశాఖ మంత్రిగా కాబట్టి ఈ పదుడికి బాబాసాబ్ అంబేద్కర్ని నామజపం చేస్తే అంబేద్కర్ నామజపం చేసే బదులు భగవంతుని నామజేపం చేయండి మీకు ఏడు జన్మలకి సరిపోయే స్వర్గ స్వర్గం లభిస్తుందని చెప్పి అంటాడు ఈ మూర్ఖుడైనటువంటి అమిత్ షా తను ఏ రాజ్యాంగం వల్ల ఈరోజు హోమ్ మినిస్టర్ హోదాలో కూర్చున్నాడో మర్చిపోయి మాట్లాడుతున్నాడు ఒక దురహంకారిగా ఒక అహంకారపూరితమైనటువంటి మాటల్ని ఈ పొద్దు దేశం మొత్తం మీద ఖండిస్తూ ఉంది అందులో భాగంగా ఈ పొద్దు జరిగినటువంటి అఖిలపక్ష ప్రెస్ మీట్లో అన్ని పక్షాలు ముక్తకంటంగా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ముక్తకంటంగా ఖండిస్తూ ఉన్నాము ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో వెంటనే అమిత్ షాని బట్టరపు చేయాలని చెప్పి మంత్రివర్గం నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా